పల్నాడు జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు వినుకొండ పట్టణంలోని పలు ఎరువుల దుకాణాలపై తహసీల్దార్ సురేష్ మండల వ్యవసాయ అధికారులతో కలిసి ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. రైతుల ప్రయోజనాలను కాపాడటం, నాణ్యత లేని ఎరువుల విక్రయాలను నివారించటమే ఈ తనిఖీల ప్రధాన లక్ష్యమని అధికారులు తెలిపారు. తనిఖీల్లో భాగంగా దుకాణాల లైసెన్సులు సక్రమంగా ఉన్నాయో లేదో అధికారులు పరిశీలించారు. అంతేకాకుండా దుకాణాల్లో నిల్వ ఉన్న ఎరువుల స్టాక్ కు సంబంధించిన రిజిస్టర్లను, వాటి ధరల వివరాలను క్షుణ్ణంగా పరిశీలించారు. ఎరువుల ధరలను ప్రభుత్వం నిర్ణయించిన రేట్ల ప్రకారమే విక్రయిస్తున్నారా లేదా అని తనిఖీ చేశారు. అధిక ధరలకు ఎరువులను విక్రయించటం, నాణ్యత లేని ఉత్పత్తులను అమ్మటం వంటి అక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని అధికారులు హెచ్చరించారు. రైతులు ఎరువులు కొనుగోలు చేసేటప్పుడు తప్పనిసరిగా బిల్లు తీసుకోవాలని, ఏవైనా సమస్యలు ఎదురైతే వెంటనే తమ దృష్టికి తీసుకురావాలని అధికారులు సూచించారు. ఈ తనిఖీలు నిరంతరం కొనసాగుతాయని, ఎరువుల దుకాణదారులు నిబంధనలు పాటించాలని అధికారులు స్పష్టం చేశారు.
నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయక్, నేను తహసీల్దార్ వినుకొండ. ఈరోజు జిల్లా కలెక్టర్ వారి ఆదేశాల ప్రకారం వినుకొండలో గల ఈ ఎరువుల దుకాణాలు, ఫెర్టిలైజర్స్ వాటికి సంబంధించిన దుకాణాలని తనిఖీ చేయవలసిందిగా ఆదేశించాను. అదే అందులో భాగంగా మేము వచ్చేటప్పుడు గల పశుపతి, ఇంకోటి వచ్చేటప్పుడు 2-3 ఫెర్టిలైజర్స్ని తనిఖీ చేయడం జరిగింది. వాటిల్లో భాగంగా అందరూ కూడా ఎవరైతే రైతులు ఉన్నారో రైతులకి సంబంధించిన నాణ్యమైన ఎరువులు అవన్నీ కూడా వెళ్ళే విధంగా వాళ్ళందరూ కూడా పంటలను కూడా సక్రమంగా పండించుకునే విధంగా చూసే విధంగా చర్యలన్నీ తీసుకోవడం జరుగుతుంది. ఎవరు కూడా నాణ్యత లేని ఎరువులు కానీ ఏదైనా సరే ఆ ఫెర్టిలైజర్స్లో ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తే కనుక మా దృష్టికి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాము. తప్పనిసరిగా అందరూ కూడా బిల్లులు తీసుకొని ఎరువులు అనేది తోలుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా తెలియపరచడం జరుగుతుంది. మేము వెళ్ళినప్పుడు తనిఖీలో భాగంగా వాళ్ళకి లైసెన్స్ ప్రాపర్గా ఉందా లేదా, ఆ ధరల పట్టిక కూడా మెయింటైన్ చేస్తున్నారా లేదా, register stock balance, ground balance అన్నీ కూడా సక్రమంగా ఉన్నాయా లేవా, లేదంటే ఏమైనా సరే ఎరువుల్లో ఏమైనా తేడాలు ఉన్నాయా లేవా, అన్నింటి కూడా పరిశీలించడం వ్యవసాయ శాఖ అధికారులతో కలిసి తనిఖీ చేయడం జరుగుతుంది. ఇది నిరంతరంగా కొనసాగుతూనే ఉంటుంది. ఎప్పుడైనా ఏమైనా సమస్యలు ఉంటే కనుక ఎవరైనా సరే, ఏ రైతులైనా సరే మాకు తెలియజేస్తే వాటి ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పనేసి అందరూ రైతులకి తెలియజేస్తున్నాము. నాణ్యమైన ఎరువులతో పంటలన్నీ కూడా సక్రమంగా పండించుకోవాలని చెప్పనేసి ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నాను.